రైట్, బ్రేకింగ్ చేస్తున్న Deputy CM Pawan Kalyan విశాఖకు చేరుకున్నారు. దీని సందర్భంగా Janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో భాగంగా మూడు రోజుల పాటు ఆయన విశాఖలో పర్యటించనున్నారు. ఇవాళ రెండు ముఖ్య విభాగాలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. ముందుగా వైఎంసీఏ ప్రాంగణంలో శాసనసభాపక్ష విభాగంతో Deputy CM Pawan Kalyan భేటీ కానున్నారు. ఈ భేటీకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరు కానున్నారు. పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, ఎమ్మెల్యేల పనితీరు, పార్టీ సంస్థాగత నిర్మాణం వంటి పలు కీలక అంశాలపై పవన్ కళ్యాణ్ చర్చించనున్నారు. అనంతరం పార్టీ ముఖ్య నేతలతో, పలు కార్పొరేషన్ల చైర్మన్లతో కూడా పవన్ కళ్యాణ్ సమావేశమవుతారు. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. విశాఖకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan చేరుకున్నారు. ఇక దీని సందర్భంగా కూడా Janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో భాగంగా మూడు రోజుల పాటు ఆయన విశాఖలో పర్యటించనున్నారు. ఇవాళ రెండు ముఖ్య విభాగాలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. ముందుగా వైఎంసీఏ ప్రాంగణంలో శాసనసభాపక్ష విభాగంతో కూడా డిప్యూటీ సీఎం భేటీ కానున్నారు. ఈ భేటీకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరు కానున్నారు. పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, ఎమ్మెల్యేల పనితీరు, పార్టీ సంస్థాగత నిర్మాణం వంటి పలు కీలక అంశాలపై కూడా Deputy CM Pawan Kalyan చర్చించనున్నారు. అనంతరం పార్టీ ముఖ్య నేతలు మరియు పలు కార్పొరేషన్ల చైర్మన్లతో కూడా పవన్ కళ్యాణ్ సమావేశమవుతారు.
దీనికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, కాసేపటి క్రితమే విశాఖకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
సాయిరాం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి కిందటే వైఎంసీఎం ప్రాంగణానికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా కూడా ఈ మూడు రోజుల పాటు Janasena పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించబోతోంది. దీనికి సంబంధించి కూడా ఈ మూడు రోజులు పెద్ద ఎత్తున అటు పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. పవన్ కళ్యాణ్ వచ్చే పవన్ కళ్యాణ్ వచ్చేటువంటి సమయంలో పెద్ద ఎత్తున ఇటు ఆయనకు ఘన స్వాగతం అటు ఎయిర్పోర్ట్లో లభించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఏదైతే వైఎంసీఏ ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఇటు సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో చాలా ఘన స్వాగతం లభించినటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అసలు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క స్థానాలు తీసుకున్నటువంటి Janasena పార్టీ ఇరవై ఒక్క స్థానాలు కూడా కైవసం చేసుకుంది. Hundred percent strike rate maintain చేసింది. రెండు సార్లు ఇప్పటికే లెజిస్లేటివ్ సంబంధించినటువంటి విభాగంతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. చాలా కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. మరి ఈ రోజు కూడా ఇటు రాష్ట్ర స్థాయి కార్యవర్గంతోనూ పలు కార్పొరేషన్ల చైర్మన్లతో కూడా మధ్యాహ్నం సమావేశం కాబోతున్నారు. ఇప్పుడు లెజిస్లేచర్కి సంబంధించినటువంటి విభాగంతో భేటీ కాబోతున్నారు. అసలు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు ఈ మూడు రోజులు అనేది మనతో మాట్లాడడానికి Janasena నాయకులు అందుబాటులో ఉన్నారు. వారితో కూడా మాట్లాడు అన్న చెప్పండి, అంటే ఎట్లా ఉండబోతోంది ఈ మూడు రోజుల పర్యటన, ఏ విధంగా ఉండబోతోంది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి?
గడిచిన పదకొండు సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఇక ఈ రోజు నుండి జరిగేటువంటి మరొక ఎత్తు అనే పద్ధతిలోనే Janasena పార్టీ ప్రయాణం ఈరోజు సాగబోతున్నది. ఈరోజు సేనాతో సేనాని కార్యక్రమంలో భాగంగా మూడు రోజుల కార్యక్రమానికి visakhapatnam ఇచ్చేసినటువంటి మా Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మేము సాంస్కృతిక విభాగం తరఫున మేము స్వాగతం పలకడం జరిగింది. ఆయన మొహంలో ఆనందం చూసాము. ఆ ఆనందంతో ఉరకలేసినట్టు ఉత్సాహంతో భవిష్యత్తు ప్రణాళికతో మరి ముందుకు తీసుకెళ్తామని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి మా ఉత్తరాంధ్ర కళలకు సంబంధించినటువంటి పులివేషాలు లాంటి వేషాలతో ఈరోజు స్వాగతం పలికేము. ఆయనలో ఆనందం కనిపించింది. ఆ ఆనందం మాకు అవధులు లేనటువంటి సంతోషాన్ని నింపిందని తెలియజేస్తూ మరి మూడు రోజుల పాటు ఆయన Janasena పార్టీ శ్రేణులకు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కూడా ఈరోజు ఇప్పటిదాకా జరిగిన పరిణామాలు, పరిస్థితులు, అభివృద్ధి, సంక్షేమం వంటి అన్ని కార్యక్రమాల మీద స్పష్టమైనటువంటి విధానంతో దిశానిర్దేశం చేస్తారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా Janasena పార్టీ శ్రేణులు కూడా మరి సంస్థాగత నిర్మాణంలో ఈరోజు ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి మరి పార్టీ నిర్మాణానికి చేసే కృషికి ఆయన ఇచ్చే సలహాలు, సూచనలు ఈరోజు మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా కూడా మరి అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల తర్వాత జరుగుతున్నటువంటి ఈ సభ సమావేశాలు మా అందరిలో కూడా నూతన ఉత్తేజం నింపడమే కాకుండా భవిష్యత్తులో రాజకీయ నాయకులుగా అవతారం ఎత్తి ప్రజల్లో మేము బలమైనటువంటి సంకేతాలు ఇవ్వడానికి ఆయన చేసే దిశ ఎంతగానో మాకు తోడ్పడుతుంది. ఈ రోజు దాకా కూడా Janasena పార్టీ శ్రేణులు ఉమ్మడి ప్రభుత్వంలో మరి ఈరోజు కొనసాగుతూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గర తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా బలంగా తీసుకెళ్లడానికి, ఇంకా ప్రజల్ని భాగస్వామ్యం చేయడానికి, పార్టీని పటిష్టం చేయడానికి కావాల్సిన కార్యాచరణ మా అధినేత అందిస్తారు. దానికి మేమంతా కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయన ఆదేశానుసారం ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులందరూ కూడా ప్రాంగణం అంతా కూడా కళకళలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే Janasena పార్టీ యొక్క సంబరాలు నిర్వహిస్తున్నామంటూ కూడా నాదెండ్ల మనోహర్ కూడా గతంలో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం పాల్గొ గారు మనతో ఉన్నారు. మాట మేడం, మూడు రోజుల పాటు Janasena పార్టీ సంబరాలు ఉండబోతున్నాయి విశాఖలో, ఎట్లా ఉండబోతుంది? మూడు రోజులు ఒక ఎత్తుగా ఉండబోతుంది, ఎట్లా చూడొచ్చు?
అందరం సంతోషంగా వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడెప్పుడా ఈ ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు, ముప్పై వినాయకుడిని ఒక్కసారి మేము స్మరించుకొని మా అధ్యక్షులు, మా అధినేత, మా మూలకర్త ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వస్తారని వెయిట్ చేస్తాం. ఇప్పుడే జస్ట్ ఆయన్ని రిసీవ్ చేసుకొని ఘన స్వాగతంతో మహిళలందరం కూడా స్వాగతించాం. అయితే ఇప్పుడు ఇమీడియట్గా లెజిస్లేటివ్ టీం అందరితో కూడా ఎమ్మెల్యేలతో, ఎంపీలతో, తర్వాత ఎమ్మెల్సీలతో భేటీ కానున్నారు. తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ కార్యవర్గంతో కూడా ఒక మీటింగ్ ఉంది. దిశానిర్దేశంతో పాటు ఒక ప్లీనరీ లాగా, ఒక పండగలాగా చేయబోతున్నాం. ముప్పై తేదీన ఈ ఈ కార్యక్రమాలు మూడు రోజుల కార్యక్రమం మంచి పేరు నామకరణం చేశారు, సేనాతో సేనాని అని. అది నిజంగా వాస్తవం, అందరూ చెప్తారు, కానీ ఆయన పేరు పెట్టిన ప్రతి దాంట్లో ఒక అర్థం ఉంది. అదే ఈరోజు కార్యకర్తలు, నాయకులు, మనిషి ఆయన. సో తప్పకుండా యోగక్షేమాలతో అయితే ఎవరు ఎలా ఉన్నారు, ఒక పెద్ద కొడుకుగా, ఇంటి పెద్దవాళ్ళుగా కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజల కోసం మేము ఇంకా మరింత మేలైన పరిపాలన ఎలా ఇవ్వాలి ఎన్డీఏ కూటమిలో అన్నది తీసుకుంటున్నారు.
మనతో కృష్ణా జిల్లా అధ్యక్షుడు బండి రామకృష్ణ ఉన్నారు. మూడు రోజుల పాటు Janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు అంటే ఎట్లా ఉంది అంటే చూడొచ్చు. అప్పటికే పవన్ కళ్యాణ్ వచ్చారు, ఒక కన్నుల పండగలాగా నిర్వహిస్తున్నారు, ఎట్లా చూడొచ్చు?
మనం చూసుకున్నట్లయితే కనుక గత పదేళ్లుగా పదకొండేళ్లుగా జరుగుతున్నటువంటి ఈ జన Janasena ప్రయాణాన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది కష్టపడి, కొంతమంది మాతో ఉన్నారు, కొంతమంది కరోనా టైంలో ప్రాణాలు కూడా కోల్పోయారు. అయినా సరే పార్టీ కోసం ప్రతిరోజు నిలబడి ఫైట్ చేసి రాక్షస YCP ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మరి స్థాపించడానికి ఎంతోమంది జన సైనికులు చాలా త్యాగాలు చేశారు. వారందరినీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ వారందరి త్యాగాన్ని గుర్తు తెచ్చుకుని ఈ రోజున సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీ పటిష్టంగా ఉంది, మరింత పటిష్టం చేసుకోవడానికి ఈ సభ ఉపయోగపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం కోసం ప్రజలంతా ఎదురు చూస్తా ఉన్నారు. Janasena పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, జన సైనికులే కాదు, వీర మహిళలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మరి ఎంత కీలకమైనటువంటి పాత్ర గత ఎన్నికల్లో మరి చూపించారో మన అందరికీ తెలిసిందే. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకున్నటువంటి పరిస్థితి, రెండు ఎంపీలు గెలుచుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్తాం, పార్టీని మరింత పటిష్టంగా ఎలా చేసుకోబోతున్నాం అనేది దిశానిర్దేశం ఇవ్వబోతా ఉన్నారు. మేమందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నాం. మరి మీరు చూస్తా ఉన్నారు, ఎంతో కోలాహలంగా పండగ వాతావరణం ఏర్పడి ఉంది ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారి రాక కోసం, ఆయన అధ్యక్షతన జరగబోయేటువంటి సభ కోసం మేము అందరూ ఎదురు చూస్తా ఉన్నాం. ఆయన మరి ఆయన ఎటువంటి దిశానిర్దేశం ఇచ్చినా సరే, ఎటువంటి త్యాగానికైనా సరే మేము అంతా రెడీగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల కోసం మేము నాయకులు అందరూ అలాగే కార్యకర్తలు అందరూ ఎదురు చూస్తున్నాం. రాబోయే మూడు రోజుల కోసం మూడు రోజుల కోసం మేము చాలా ఉత్తేజంగా ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారితో ఈ సమయాన్ని పంచుకోవడం మా అందరూ అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
అంటే మీరు చెప్పండి సార్, అంటే కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా Janasena పార్టీ ఉచిత స్థానం లభిస్తూ ఉంది. ముఖ్యంగా మూడు రోజుల పాటు అంటే కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో వారందరితో కూడా భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నారు. ఎట్లా చూడొచ్చు, కార్యకర్తల నుంచి ఎలాంటి స్పందన?
మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్న సమస్య సమస్యలపై ఆయన అవగాహన తెచ్చుకుంటూ, అదేవిధంగా పార్టీని కూడా ఒక సైడ్ పార్టీని కూడా మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, కార్యకర్తల నూతన ఉత్సాహం ఎందుకు ఏ విధంగా తీసుకొని రావాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి కార్యకర్తను ప్రతి నాయకును మనము దగ్గరకు తీసుకొని వాళ్ళతో ఉత్సాహాన్ని పెంచాలి. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం దిశానిర్దేశం కోసం ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయండి. తప్పకుండా రాష్ట్రంలో Janasena పార్టీని డెవలప్ ఏ విధంగా అవన్నీ కూడా కార్యాచరణ అంతా కూడా అధ్యక్షులు ప్రకటిస్తారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మనం ఏం మంచి పని చేసాం, సూపర్ సిక్స్ అవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో అమలు అవుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పార్టీలో ప్రతి కార్యకర్తను ప్రతి నాయకుడిని కష్టపడి పనిచేసే ప్రతి నాయకుడిని మాట్లాడించాలి వారికి అని చెప్పేసి ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి తప్పకుండా పార్టీని దిశానిర్దేశం ఏర్పాటు చేస్తారని చెప్పేసి తెలియజేస్తాం.
మీరు చెప్పండి సార్, మూడు రోజుల పాటు ఎలాంటి దిశానిర్దేశం, అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకో?
ముందుగా ప్రైమ్ నైన్ మీడియాకి మీకు అండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా కానీ ఒక సెన్సేషన్ అండి. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత పది సంవత్సరాల నుంచి నిలబడి ఈరోజు ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ ఏర్పడినదైనా కానీ సెంట్రల్లో కూడా నిలబెట్టగల కెపాసిటీ ఉండి ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఇన్ని రోజులు ఈ చాలామంది చాలా మాటలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఈ వన్ ఇయర్ నుంచి తన మంత్రివర్గాన్ని విస్తరించుకుంటూ ఎవరూ చేయనటువంటి విధంగా ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో చొచ్చుకొని వెళ్ళిపోయి ఒక రికార్డు ప్రతి ఒక్కటి రికార్డు సృష్టించుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో ఈ కార్యకర్తల మా జన సైనికుల Janasena నాయకులు జన వీర మహిళల మీటింగ్ని కొద్దిగా వన్ ఇయర్ ముందు పెట్టాల్సింది, ఇప్పుడు అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఇప్పుడు జరుపుతున్నారు. ఈ సందర్భంగా సేనానితో సేన సేనతో సేనాని అనేటువంటి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించినటువంటి కార్యక్రమం మూడు రోజుల్లో జరగబోతుంది. మా ఎమ్మెల్యేల దగ్గర నుంచి ప్రతి ఒక్క కింద స్థాయిన నాయకుల కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఈరోజు పిలిపించి వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి రూట్ మ్యాప్ రాబోయే రోజుల్లో రూట్ మ్యాప్ కూడా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి ఆదర్శంలో ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలని ఆశయాల్ని నమ్ముకొని ఆయనతో పాటే నడిచే ప్రతి ఒక్కరికి ఇది ఒక బూస్టింగ్ లాగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అయితే మొత్తానికి Janasena పార్టీకి సంబంధించి కూడా ఈ మూడు రోజులు చాలా క్రియాశీలకంగా ఉండబోతుంది. ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఈరోజు హాజరబోతారు. రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం Janasena పార్టీకి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు జరగబోతోంది. మరొక వైపు కనుక చూసుకుంటే పార్టీ లెజిస్లేచర్కి సంబంధించినటువంటి విభాగంతో పవన్ కళ్యాణ్ గారు భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా ఈ పార్టీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకంగా ఏదైతే ఒక వాలంటరీ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక టీషర్ట్ని ధరించి ఏదైతే ఇక ఈ ఏదైతే ఇది ఈ మూడు రోజుల పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో సేనతో సేనాని ఏదైతే ఈ కార్యక్రమం జరగబోతుందో దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అటు వాలంటీర్స్కి సంబంధించినటువంటి విభాగం కూడా ప్రత్యేకించి పవన్ కళ్యాణ్కు అదేవిధంగా వచ్చే వారికి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా వారికి తగినటువంటి అన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
Right Raj Kumar.
పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ చూసేందుకు కూడా పెద్ద ఎత్తున అభిమానులు కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఈ నేపథ్యంలో అంటే చూడొచ్చు, పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు వచ్చారు. అసలు ఇదే చూడొచ్చు, అంటే వీరు వీరు కూడా చూడొచ్చు, పవన్ కళ్యాణ్ ఏదైతే ఒక ఆశ వచ్చారో వారు ఒక జేఎస్పీకి సంబంధించినటువంటి ఒక వాలంటీర్కి కమిటీకు అక్కడ తీసుకొచ్చారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ఒక టీ షర్ట్ను ధరించి పవన్ అదేవిధంగా ఎవరైనా సరే అక్కడ వచ్చే ఒక క్రమబద్ధీకరణలో చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. వాలంటీర్స్కి సంబంధించినటువంటి కొడపాటి శివదత్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. ఎలాంటి కార్యక్రమం జరగబోతోంది, ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతమంది వాలంటీర్లను తీసుకున్నారు, ఎంత జరగబోతుంది కార్యక్రమం?
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీల్లో ఇక్కడ మనకి యాభై మంది వాలంటీర్స్ ఉంటారండి. ముప్పయో తేదీకి మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ వాలంటీర్స్ని రెడీ చేసాము. మా వాలంటీర్స్ అంతా కూడా అక్కడ సభ అంతా కూడా సజావుగా సాగడానికి, అలాగే ఇక్కడ మీటింగులు కూడా all are invitees as per invitation ప్రకారంగానే పంపించడం కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మా వాలంటీర్స్ అంతా కూడా ఎవరిని ఇబ్బంది కలగకుండా వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకొని లోపల పంపించే బాధ్యత ఉంది. అలాగే ఏదైతే ముప్పై తేదీ ఉంటుందో ఆ రోజు ఉదయం నుంచి కూడా అన్ని ఎంట్రీస్ దగ్గర, అన్ని ఎగ్జిట్ల దగ్గర కూడా మా వాళ్ళు ఉంటారు. పార్కింగ్ క్లియరెన్స్కి మా వాళ్ళు ఉంటారు, ట్రాఫిక్ క్లియరెన్స్కి మా వాళ్ళు ఉంటారు. ప్రతి చోట కూడా వాలంటీర్స్ ఎప్పుడు కూడా Janasena పార్టీకి వాలంటీర్స్ కమిటీ పవన్ కళ్యాణ్ గారు పెట్టేది కూడా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వెళ్ళే విధంగా చూసుకోవడం కోసం మాత్రం పెడతారు. సో దానికి అందుకుగాను పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మెడికల్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా వాలంటీర్స్ టీము మెడికల్ టీంతో కలిపి కోఆర్డినేట్ చేసి, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి కోఆర్డినేట్ చేసి పనిచేస్తుంది. ఆల్రెడీ పోలీస్ వ్యవస్థకి మా వాలంటీర్స్ లిస్ట్ను కూడా ఇవ్వడం జరిగింది.
మనతో మరికొంతమంది ఉన్నారు. సరే, ఎట్లా జరుగుతుంది మూడు రోజుల సభలు ఎలా ఉండబోతున్నాయి? మూడు రోజుల ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నారు, అందరిలోనూ చాలా కోలాహలం కనపడుతోంది. Janasena పార్టీకి సంబంధించి కార్యకర్తలతో భేటీ అవబోతున్నారు, ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సేనతో సేనాని అనే ఒక గొప్ప కార్యక్రమంతో కార్యకర్తలు అందరినీ ఈరోజు ఉత్సాహపరిచే విధంగా, అదేవిధంగా రానున్న రోజుల్లో పార్టీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకోబోతాం, క్షేత్రస్థాయిలో ఏ విధంగా తీసుకొస్తానో దిశానిర్దేశం చేసి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాకందరికీ ఇక్కడ విలువిచ్చే విధంగా మేము ఇక్కడ మోటివేట్ చేసుకుంటూ వస్తున్నామండి. రానున్న రోజుల్లో మా క్రియాచరణ ఎలా ఉంటుందో మా అధినేత ద్వారా మేము తెలుసుకుంటామండి.
Janasena పార్టీకి సంబంధించినటువంటి సేనతో సేనాని కార్యక్రమం ఇప్పటికే ప్రారంభమైంది. ఈరోజు రోజుల పాటు ఏదైతే ముఖ్యమైనటువంటి ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వారికి మాత్రం, అంటే కేవలం ఈరోజు లెజిస్లేచర్ విభాగంతో ప్రత్యేకమైనటువంటి సమావేశం నిర్వహించడం, ఇటు ఎమ్మెల్యేల పనితీరుతో పార్టీకి సంబంధించి సంస్థ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాల్లో పవన్ కళ్యాణ్ పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అది నియోజకవర్గాలు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకు, అటు ఇద్దరు ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. వీటికి సంబంధించి కూడా ఇటు కార్యకర్తలకి సంబంధించి ఎవరైతే నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి సమస్యలు, అటు పొత్తు ధర్మం పాటిస్తూ కూడా కూటమి పార్టీలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటిపైన కూడా పవన్ కళ్యాణ్ చర్చించబోతున్నారు. కూటమి ఒక బలంగా ఉండాలని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా Janasena పార్టీని కూడా అదే స్థాయిలో బలోపేతం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తా ఉన్నారు. ఇప్పటికే ఈ మూడు రోజుల పర్యటనకు Janasena పార్టీ అంగరంగంగా వైభవంగా ముస్తాబైంది విశాఖ నగరం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. What studio.
Right right thank you Raj Kumar.